నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BRS పార్టీ సీనియర్ నాయకులు, తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ కార్పొరేషన్ మాజీ చైర్మన్ దిండిగల రాజేంద్ర గారు ఉన్నారు. రాజేంద్ర గారు, ఈడీ విచారణ, సిబిఐ విచారణ, ఏసీబీ విచారణ నేపథ్యంలో మళ్ళీ ఇవాళ ఈడీ విచారణ, ఈ ఫార్ములా రేస్ కేసులో నిజంగా కేటీఆర్ను అరెస్ట్ చేసే అవకాశం ఉందా? మీరు పవర్లో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఈ మనీ లాండరింగ్ నిజంగా జరిగిందంటారా?
మనీ లాండరింగ్ జరిగే అవకాశమే లేదు ఇందులో. ఎందుకంటే bank to bank, government to bank transaction జరిగింది. ఇది ఇవన్నీ కూడా ట్రాన్స్పరెన్సీ ఉంది. ట్రాన్స్పరెన్సీ ఉన్నప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఎక్కడ ఉంటుంది? అవినీతి లేనప్పుడు అవినీతి నిరోధక శాఖ ద్వారా కేసు పెట్టించడం అనేది మూర్ఖత్వం అని చెప్పి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క మూర్ఖత్వం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఆ కేసు ఏదో రేవంత్ రెడ్డి గారి మీదనే పెట్టాలి. ఎందుకంటే క్యాబినెట్ నిర్ణయం లేకుండా ఆ రేస్ కంటిన్యూ అయ్యేదాన్ని క్యాన్సిల్ చేసిండు వితౌట్ ఇంటిమేషన్ టు క్యాబినెట్ అనమాట. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఏదైనా కేసు పెట్టేదంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీదనే పెట్టాలని చెప్పేది మా డిమాండ్.
ఒకవేళ కేటీఆర్ నిజంగా అరెస్ట్ చేస్తే మళ్ళీ తెలంగాణలో సెంటిమెంట్ రెచ్చగొట్టే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ మీద మంచి సెంటిమెంట్ వస్తుంది. ఖచ్చితంగా అది మాకు ఉపకరిస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. మేము బీఆర్ఎస్ కార్యకర్తలుగా మేము అది మాకు ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం.
ఓకే, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా కేటీఆర్ను అరెస్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారా?
అట్లని కాదు అట్లని కాదు ఒకవేళ చేస్తే అది వాళ్ళ మూర్ఖత్వం అయితే అది మాకు మంచి మంచి జరుగుతుందని చెప్పి కూడా ఒక ఆలోచన ఉంది.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పరిపాలన? ఎట్లా ఉంది? పథకాలు ఎట్లా ఉన్నాయి? పథకాలు అట్టడుగు వర్గాల స్థాయికి వస్తుందా లేదా? రైతు బీమా ఎట్లా ఉంది? రైతు భరోసా ఎట్లా ఉంది? ఏంటి పరిస్థితి?
అసలు వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఈ రోజు వరకు ఒకటి కూడా అమలు చేయలేదు. ఒక బస్సు అనేది ఒకటి ఇచ్చారు, దాంతో వేరే కాంప్లికేషన్స్ ఇవాళ ఆటో డ్రైవర్లు కానీ మిగతా సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బందులకు పాలవుతున్నారు. ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు అమలు చేసిన దాఖలాలు లేవు. రేపు ఏదో ఇరవై ఆరో తారీఖు ఇస్తామంటున్నారు. అవన్నీ కూడా ప్రజలు కూడా నమ్మే స్థితిలో లేరని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ సంవత్సర పదమూడు నెలల కాలంలో కాలయాపన చేసుడు తప్ప ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్కి వచ్చే వరకు ఎటువంటి ఏం జరుగుతలేవు అని చెప్పేది మా భావన.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. నిన్నేమో ఖమ్మం పత్తి బస్తాలు దగ్ధమైన పరిస్థితి. ఏం చేస్తున్నారు? వాళ్ళేమో ఢిల్లీలో ఉన్నారు.
పత్తి బ పత్తి బస్తాలు దగ్ధమవుతున్నాయని చెప్పి ఫోన్ చేసినా కూడా ఎవరు పట్టించుకోలేదు.
రెస్పాన్స్ చేయట్లేదా?
అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉంది. ముగ్గురు మంత్రులు ఉండి ఇలా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎన్నో సమస్యలతోటి బాధపడుతున్న విషయం మనందరికీ తెలుసు.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది కొత్తగూడెం రాజకీయాలు ఎట్లా ఉన్నాయి?
రాజకీయాలు రోజు రోజుకు బీఆర్ఎస్ యొక్క గ్రాఫ్ పెరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ యొక్క గ్రాఫ్ డౌన్ అవుతుంది. ఇది ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కానీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానీ ఉన్న పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా ఏదో భ్రమలతోటి ప్రజలు కేసీఆర్ గారు ఇచ్చే అమలు చేసినటువంటి పథకాలకు ఏదో అదనంగా ఇస్తున్నారు అనే ఒక చిన్న దాంతో ప్రజలందరూ కూడా కొంచెం మోసపోవడం జరిగింది. వాళ్ళు ఇవాళ రియాలిటీ అర్థం చేసుకొని కేసీఆరే మళ్ళీ రావాలి అని చెప్పి ఇవాళ కోరుకుంటున్నారు.
ఇప్పుడు విమానాశ్రయం వస్తుంది కదండి,
విమానాశ్రయం వస్తే నాలాంటి కామన్ మ్యాన్కు, మీలాంటి కామన్ మ్యాన్కి ఏమిటి ఉపయోగం చెప్పండి? వస్తే మంచిదే, కాదని, ఎందుకంటే అది ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందిన ప్రాంతం కాబట్టి వస్తే మంచిదే. కానీ దానికి కాదు, ఇవాళ మనం పట్టించుకోవాల్సింది common man, down trodden community ఏదైతే ఉందో వాళ్ళను మనం పైకి తీసుకురావాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. వాటిని తీసు వాటిని తీసుకొని ప్రజాక్షేత్రంలోకి పోవాలనేది మా డిమాండ్.
Thank you అండి.